వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం శివాజీ చౌక్లో గల శ్రీ సవరమ్మ దేవాలయంలో నేడు ఇరవై ఐదవ వార్డు BRS పార్టీ ఇన్ఛార్జి నాయకులు మొహమ్మద్ ఎజాజ్ వారి తండ్రితో కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రావణ శుక్రవారం సందర్భంగా ఎజాజ్ ఆలయంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి మత సామరస్యాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, హిందూ సోదరులు ఆయనను అభినందించారు. అనంతరం హిందూ సోదరులకు శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో ఇరవై ఐదవ వార్డు BRS పార్టీ ఇన్ఛార్జి నాయకులు మొహమ్మద్ ఎజాజ్తో పాటు వారి తండ్రి మొహమ్మద్ ఇర్షాద్, బాలరాజు, పూజారి పాండు, సత్యమూర్తి, వెంకటేష్, గోపి పటేల్, మనోహర్, నరసింహ, ప్రకాష్, ప్రశాంత్ గౌడ్, మహేష్, కృష్ణ, రాము, రాహుల్, వినోద్, అడ్డు, రాజు తదితరులు పాల్గొన్నారు.
అలా చెప్ప इधर देखो।
హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆ దీవెన ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం మీపై, మీ కుటుంబ సభ్యులపై ఉండాలని, మీరు ఆరోగ్యంగా ఉండాలని, నిత్యం ధనం, ధాన్యం, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ తల్లిని కోరుకుంటూ, మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు ఉన్నతమైన స్థానంలో ఎదగాలని నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ మీకు పుట్టినరోజు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Nine zero three two.
శ్రీ శ్రీ సౌరమ్మ దేవాలయం శివాజీ చౌక్లో ఒక నెల నుంచి మంగళవారం శుక్రవారం అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినాం. అయితే ప్రతి మంగళవారం శుక్రవారం అమాస పున్నంకు నిరంతరంగా చాలు చేయాలని ఉద్దేశంతో చాలు చేసినాం. భక్తులు గిట్ట సహకరించి ముందుకొచ్చి చేస్తున్నారు. ఈరోజు మన ఏజాజ్ గారు, మా ఇరవై ఐదు నంబరు వార్డ్ నంబర్ మెంబరు మా ఆయన ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆయన సేవ కార్యక్రమంలో ముందుండి సహకరించాడు మాకు.
అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఎక్కడ పోయినా కూడా ఎక్కడైనా కూడా మనము అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ దైవభక్తిలో అందరు కూడా పాల్గొంటూ ఈరోజు శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకొని మన అజీజ్ భాయ్ గారు ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడము చాలా సంతోషదాయకం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడనో కొంతమంది వేస్ట్ గాళ్ళు ఉండి మతాన్ని మత ప్రాతిపదికంగా వాళ్ళు చేసే అల్లర్లు ఎవరో ఒకరు కొంతమంది చేసి ఈ యొక్క ఉన్నతమైన వ్యక్తులపైన రుద్ది ఈ తాండూరుని ఉన్నటువంటి సమస్యల్ని దానికి భూతద్దంలో చూపించి ఈ యొక్క హిందూ ముస్లిం ఒక భావనలు తీసుకురావడము జరుగుతుంది. దానికి భిన్నంగా ఈరోజు ఈ మా వార్డులో చేసినటువంటి ఈ యొక్క దైవ కార్యం అన్నదానంలో అన్నిటికీ గొప్ప దానం అన్నదానం అని చెప్పిర్రు. ఆ అటువంటి అన్నదానంలో ఈ అజీజ్ భాయ్ గారు పాల్గొని ఈ రోజు ఇక్కడ సౌరమ్మ గుడిలో ఈ కార్యక్రమం చేయడము మన చాలా గర్వకారణం. మరి అంతేకాదు, గతంలో కరోనా సమయంలో కరోనా వచ్చి చాలా మంది కూడా ఇండ్లకు పరిమితమయ్యి భోజనాన్ని కూడా కరువైన సమయంలో అజీజ్ భాయ్ గారు ప్రతి వాడు వాడు తిరిగి కూడా కూరగాయలు పంపిణీ చేయడము, వాళ్లకు కావలసిన సదుపాయ సౌకర్యాలు కల్పించినటువంటి గొప్ప వ్యక్తి, మనసున్న వ్యక్తి అని చెప్పి నేను ఈ సభ వేదిక ద్వారా వాళ్లకు కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళ వాళ్ళ నాయన అటువంటి వ్యక్తి, వాళ్ళ నాయన చిన్ననాటి నుంచి మాకు ఒక గురువు లాంటి వాళ్ళు. ఇదే శివాజీ చౌక్లో వాళ్ళు ఒక టీవీ మెకానిక్ ఉన్నప్పుడు కూడా, ఈ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కూడా మేమంతా సోదర భావంతో అన్న దమ్ముల్లాగా కలిసి మెలిసి అన్ని కార్యక్రమంలో వాళ్ళు పాల్పంచుకొని మాతోను కూడా వాళ్ళు ప్రతి విషయము చర్చించుకొని కార్యక్రమాలకు ముందుకు తీసుకుపోతున్నందుకు అజీజ్ భాయ్ అజీజ్ భాయ్ గారికి మరొక్కసారి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. ప్రతి చోట కూడా అన్నదానమే మహా గొప్పది. అటువంటి అన్నదానంలో అన్నిట్లో కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మేము మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. మా గుడిలో
సౌరమ్మ గుళ్ళో అమాస పుణ్యానికి ఏదైతే అన్నదాన కార్యక్రమం పెట్టిర్రో బాలరాజు గారు, ఇక్కడ ఆ ట్రస్ట్ మెంబర్ ఆయన అధ్యక్షుల వారికి మేము కూడా మరొకసారి బాలరాజు గారి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్.